అమ్మవారు చూసిన సుందరదేవి ఏమనుకున్నది, నా గర్భాల తొలసూరు కొడుకైతే తొలసూరు బిడ్డ అయింది, మలసూరు కొడుకైతే మలసూరు బిడ్డ. ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద బిడ్డ అరుణదేవికి లగ్గం చేసిన అల్లుడి పేరు చక్రీయరాజు ఉన్నాడు. గాని రేపు రేపటి కల్లా ఈ చిన్న బిడ్డకు లగ్గం చేసి అత్తగారింటికి దాగదోలితే నడింటి లోపల మేమిద్దరం ఉంటే అవ్వ నీకు కాలు నొత్తందా, నాయనా నీకు రెక్క నొత్తందా, బాపు కడుపు నొత్తందా అడిగేటోళ్ళు ఎవరు? ఎడ్డోడ గుడ్డోడ లంగైన దొంగైన ఒక్కగాను ఒక కొడుకు మాకుంటే అట్టట్లా పోయొచ్చి అవ్వ బుక్కెడు తిన్నామంటే తినకుండా తిన్నంత తీరైతుంది. గట్ల అడిగేటి కొడుకులైనా అందుకే అన్నారు, కోటి వరాలు పోసిన కోడలు ఎప్పుడు బిడ్డ కాదు, అతిగా వరాలు పోసిన అల్లుడు ఏనాడికి కొడుకు కాదు. అమ్మ సుందరదేవి మనకు మనకు మిద్దల బంగారు మెడల చుట్టడు గొడల సూర్య కంటి బిడ్డల కన్నా చేయబట్టిన రాజుడు సుందరశీల మహారాజు ధర్మాల చేయగంట కట్టి పుణ్య కొద్ది రాజు మీద వాడు సభ కచ్చెరు బంధు పెట్టుకొని ధన భవనాల వేటికైనా రామ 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 రామ. రామ రామ మేడ వెళ్ళినాడు రామ రామ. మనకు మనకు మిత్ర బంగారు చుట్టూ సూర్య లోచనమ్మ రాజు ఇల్ల కట్టినాడు రామ రామ. బామా సుందరదేవి.
రామ రామ
శారదా. గుడివంతులార గుడివంతులార కూర్చున్న పెద్దలారా ఓ గుణవంతులారా, అమ్మా అలనాటి కథలు ఇలనాటి కథలన్నారు, ఇలనాటి కథలు అలనాటి కథలన్నారయ్యా. అవో చిరంజీవి సినిమా కాదు, భరత భాగవతం కాదు, టీవీల బొమ్మ కాదు, అల్లరి ఏ తెల్లరి కథ కథ మీ కథ కదా మాకు చెప్పరాదు. అప్పులు అప్పులు రెండు దండాలు మూడు అలరే కుండి ఓ తల్లులారా, అల్లరి ఏ కుండి తల్లులారా. అమ్మవారి వరాని దేవిరా, ఆ తల్లి సుందరదేవే అమ్మా. అరే ఎడ్డివాడు మోడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మోడాని గునిపియరాదు, ముసలివాడు మోడాని మోతికొట్లు మోరాదయ్యా. అన్నారు రాజ్యం అడవి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు, చేసుకున్న భర్త రాజ్యం అంటే సవారాజ్యం అన్నారయ్యా. అమ్మవారు సుందరదేవి భర్త ఉన్న బేడి చూడవమ్మా ఓ తల్లులారా. అలల బాల కూడా బయలు అయ్యో బాల కూడా బయలు. అయ్యా ముగలాంటి దర్వాజరా, అయ్యో ముందుగానే తల్లి అమ్మ గజ్జలాంటి దర్వాజరా, అయ్యో గణము తల్లి భర్త ఉన్న బేటి కట్టరు బాలగూడ నడు వద్దరా. అయ్యో భర్త బాలగూడ కొలువు తీరనా కుడి అయ్యో కుడికురు నెడుతూ ఓనాదా,
ఏందమ్మా
రోజున రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు కడుగుతలేవా కడుగుతలేవాయే, కర్రెగా మూటకేసిన మోతోలు ఏనాడు ఇట్లా పాడైతానేనాదా.
మనిషి నువ్వేమన్నా బగ్గపరిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్పకూర తప్పకూర తింటానా? రోజుకింత ఊరుతాను కానీ కాళ్ళు అరిగేది కాదు. అయినా కాళ్ళు అరిగినవని నువ్వెక్కడ చూసినవమ్మా?
ఓనాదా, మొన్న మనం చూడలేదా విమలవాడ రాజరాజుని గుడికాడ మొక్కులు పెట్టుకుని మెట్ల మీద కలిసి దివిరావంగా మెట్ల మీద కూసున్న కాళ్ళ వేలు లేకపాయే, చేతులకేళ్ళు లేకపాయే, వాళ్ళ భార్యల వాళ్ళ కాళ్ళ కడతల వాళ్ళ కాళ్ళకు ఎలిసిపోయిన అనుకున్నానయ్యా.
తన భార్య కడిగితే వాని కాళ్ళకే లూజిపోలేదు, చేతులకే లూజిపోలేదు. వాడు ముందు జన్మలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలమందు పూని పుష్టాది రోగం లేచింది బామ.
ఓనాదా, ఆయన కట్టిన రోగం అరరర ఆయన కట్టిన రోగం నీకెప్పుడు వస్తుందో, ఈ కడుగుడెప్పుడు తప్పుతుంది, ఊళ్ళ బండి తిరుగుడు ఎప్పుడు తప్పుతుందోనయ్యా.
ఆ కుట్ట రోగం నాకు ఉంటే నీకొక కాలు తప్పనుకున్నావా? నీకు నాకు కంచం వేరు మంచం వేరైతుంది పిల్ల.
ఓనాదా, గా కంచం బందన మంచిదే గాని, ఆల్రౌండ్ అన్ని బందన మంచిదే గాని, గా మంచం వేరైతే నేను బతకనాదు. రమ్మాని భర్తనైనా భవనాలు నింపుకున్నా, రమ్మాని భర్తనైనా అయ్యో వనకు వనకు మిద్దరాట, బంగారు వనకు వనకు మిద్దరాట. అరే సుతియేడు కొడలాట, సూర్యాలు ఇల్లు నాట, సుతియేడు కొడలాట. అరే భార్యగా భరతలమ్మ దేవా, అమ్మ భార్యోగా భరతలైనా భవనాలు నిండుకున్న భార్యోగా భరతలైనా. పొద్దున్నాక బండల కట్టం వేసి భరత భవనాల బేడి ఎరవద్ద మంచినీళ్ళ కోరి మర్యాద వేసి ఏనాడు ఆడవిల్లలు అన్నారు. అరరరరర అమ్మవారు సుందరదేవి ఆ మంచినీళ్ళు ఇచ్చింది, మర్యాద వేసింది భర్తను. ఏనాడు కుర్చీ పీటల కింద వేసి కూర్చోమని చెప్పింది కాదా.
సుందరదేవి చిలకలాంటి ముఖం చిన్న ఉత్తుకున్నావు, తన ముఖం అరిగి పుచ్చుకున్నావు, మొదలు వచ్చే మొదల ముఖం చిన్న ఉత్తుకున్నావు. కొరకంట చిన్న ఓతివే. అయ్యల్లా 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 ఒక్కొక్కరైతే ఏ పూర్ణంగా అందంగానే ఉనికేపోదాట. ఓ ఇద్దరు బిడ్డల గంటలకి ఇంత చిల చిల.
అరే పొలం కట్టె పెడితే కక్కడ దొరికింది, కట్టె పెడితే పొరడు దొరికింది.
వాడు తెలంగాణ ఎక్కడ నీకు డోర్ కొట్టుకో గమ్ముడు కొడుక.
డోర్ కొట్టకుండా నిన్ను కొడతానా?
నన్ను కొడతాను
బాబా సుందరదేవి నీవా తెలియచేస్తానని మాట
ఏయ్
మగవారా చిన్నదా మాటన్నా చెప్పలేవా మగవారా చిన్నదా చిన్న చిన్న
అయ్యో
అందంగా వాడికి మంది ముందనే చెయ్యి.
మగవారా చిన్నదానా మాటన్నా చెప్పలేవా మగవారా చిన్నదానా ఎందుకోరా కంటబామ నువ్వు చిన్న పోయిరావో ఎందుకోరా కంటబామ ఇద్దరు బిడ్డారు మన కల్లా ఉండంగా ఇద్దరు బిడ్డారు అల్లుడు చెత్తయ్య చెత్తయ్య ఉండంగా అల్లుడు చెత్తయ్య నేను ఏనగంత మోగన్ని బ్యాంక్
అవ్వల్లో నువ్వు పీనగంత మగను అనుకున్నా,
నా ఇద్దరు చేతి నీ బాధ్యత ఇందుర్తి కాడ మనిషి మంచి ఇచ్చే లేకుండా
అంటే నీకు ఇజ్జత్ కూడా ఉన్నదా నువ్వు?
ఉన్నా ఉన్నా రాగా అటుగా చడవ పెట్టిండు పిలుస్తున్న ఫుల్ బాడీలు.
ఏంటిదా? అయ్యో మన రాజా తెల్లవారు ఎత్తాడు, తెల్లవారికి ఇస్తాడు మహేంద్ర అన్న. మహేంద్ర అన్న తెల్లవారు ఇస్తాడు.
ఎంతో కొరకంట చిన్నవాదివే బాబా బామ సుందరదేవి ఓ బాబా.
బామా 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 సుందరదేవి, ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి బామా, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, మనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారే బామా, నువ్వు ఎందుకు రోజు చిన్నవేన వంటి వినాదా? అయ్యో నాద నా ప్రాణనాద ఓ నాదో, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదో, ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా, అమ్మ ఢిల్లీ దాకా భూములైనా కలిగి ఉన్నాయా, కాశీదాకా కల్లాలో మనకున్నాయా, పట్టా తీరాలు లేక ఓ నాదో, అయ్యో నేను చిన్న ఓలేదే ఓ నాదా, తునగారేకాలు లేక ఓ నాదో, నేను చిన్న ఓలేదే ఓ నాదా. నాదా ఎంత ధనం ఉన్నా ఎన్ని బంగుళాలు ఉన్నా అవతల ఎన్ని ఎకరాల భూములున్నా గాని నేను కొడుకుల గణాల కోరిక తీరాలే, బిడ్డల గణాల భ్రమల తీరాలని అనుకుంటారయ్యా. అయ్యో మన గర్భవాసమందు అనాథా, మనకు ఇద్దరు బిడ్డలయ్యా మనకున్నరా. అగో పెద్ద బిడ్డ అరుణదేవి పెరిగి పెద్దయిన రోజు ఏనాడు పుష్పాలగిరి నగరంలో అల్లుడు క్షత్రియ రాజుకిచ్చి పెళ్లి చేసినవయ్యా. మన చిన్న బిడ్డ కర్ణదేవి ఏడళ్ళ బిడ్డ ఉన్నది నాదా. అవి ఆడపిల్లలకైనా మరి ఏనాడు మాత్రం ఇద్దరు బిడ్డలతోడా ఒక్కగాను ఒక కొడుకు ఉన్నట్టయితే నాదా. రేపు రేపడకల్లా సుతులు పుట్టేది ఎందుకంటే ముందు కథలు సతందు కన్నరు నాదా. కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రి రాజులు జరిగిపోయిన రోజు తల కొరి పెట్టేది కన్న కొడుకులు అన్నరయ్యా. అయ్యో నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, మన గర్భవందు అందు ఒక్కగాను కొడుకు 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 మనకు ఉంటే రేపు రేపడకల్లా ఆ కొడుకు లంగైన గాని ఆ కొడుకు దొంగైన గాని ఒకవేళ కొడుకు బుద్ధివంతుడాయి పరరాజ్యంలోన కొడుకు వేసిన గాని నాదా, మన కర్మగాలి మనం మంచాల వాడి మరణమైపోతున్నాదో ఆ కొడుకు మతలా వదిలేతే ఆ పరరాజ్యంలోన ఉన్న కొడుకు మతలా వదిలేతనాదా అక్కడ కొలువు బంగు వేసి కోరి ధన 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 మన పేరు ఏరవచ్చిరాదా. మన ధర్మంగా దానము దానం చేసుకునే కొడుకు లేకపాయే, అయ్యో ఇద్దరు బిడ్డలు నాదా అదా మనకున్నారు గాని అయ్యా ఆడపిల్లలంటే ఇద్దరు బిడ్డల అత్తగారింటి సాగనంపుదనాదా. మనం కర్మ తక్కువై మనం కాలం వేసిన రోజు అత్తగారి ఇంటి కాడ మన బిడ్డల మధ్యలో వదిలితే ఆ బిడ్డలు సెల్లల్లో ఉన్న బిడ్డలు నాదా, సెలకల్లా ఉన్న బిడ్డలైనా అవో తలపనక తలవనక ఇల్లనక బోనక చేసుకున్న భరతలు తీసుకొని నాదో మేమిద్దరం ఆడపిల్లలమే, ఇవాళ మీ ప్రాణం వెళ్ళిపోయిందని ఏడు వాడాలెల్లా ఇలా ఏడు వాడాలెల్లా నా ఎదుగుండా బిడ్డ నా బిడ్డలురికి వచ్చి అవ్వ మీద వాడి అరే అయ్య మీద వాడి అరే ఎవరావే అవ్వా వా నన్ను కన్నరు గాని అని కట్టమేమి మీరు మీరు చూసినారే అరే సుఖమేమి అవ్వా వా మీరు చూసినారే గిద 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 వరకచ్చిరాదా మన బిడ్డలు నాయనో నాయనా ఓ అవ్వనవ పాట పాడతారు గాని ఒక్క కొడుకు మనకున్నట్టయితే రాదు. మనం చచ్చిపోయినా గాని మన బిడ్డలు దిక్కై దీవని ఉంటాడయ్యా. నాదా ఇవాళ జరిగేటి పండుగ మన లెక్కన కనుకున్నారు. ఇవాళ ఈ కూనవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల పెద్ద మల్లయ్య ప్రాణం పోతే అవో ఆయనకు ఎండాది కచ్చిందాకు, బంగారమాది కచ్చిందాకు, ధనమాది కచ్చిందా, డబ్బాది కచ్చిందాకు, పోలేక జీవి పొర్లాడేటప్పుడు గా భార్య లక్ష్మవ్వాది కచ్చింది. ఓ బామా లక్ష్మవ్వా, మన ఇద్దరి ప్రాణానికి బామా ఒక కొడుకును కనుకున్నాము, ఇద్దరు బిడ్డలు కనుకున్నామే బామా. నేను అట్లా కొన్ని రోజులు మంచాల వాడున్నా గాని మంచాల ఉన్న నా భరతను నేను అరసుకుంటున్నాను కలవ గంజ తాగి మనం కలిసి మెలిసి ఉండేటోళ్ళే బామా. ఆ యముల మీద మన్ను పోసిన్నా, ఆ యముల మీద దుమ్ము పోసిన్నానే బామా. మన చిన్ననాడే బామా చిలకలాది జెండా పడుసునాడు మనది ఇది పావురాల జెండా ఇక జంట వీడా నాడి ఆడి పోత ఉన్నా బామా, నీ చేతి అన్నమ్ము నువ్వు నాకు బాకీ లేదే. ఓ బామా లక్ష్మవ్వ, నిన్ను కొడుకుల చేతుల బతుకు వేసి కోడళ్ళ చేతుల బతుకు వేసి బామా అమ్మా గీ మల్లయ్య ప్రాణం పోతే గా బిడ్డ సుమలతవ్వా, గా బిడ్డ మామతవ్వా, గా ఇద్దరు బిడ్డల మధ్యలో వదిలితే ఓ నాన్న మల్లయ్యో, నీ బంగారు మాటలు కాదు నాన్న, నీ బంతి పువ్వు సాగలే మగ బుద్ధులు చెప్పరావ నాన్న, నీ ప్రాణమే దారిగా ఇద్దరు బిడ్డలు చేసుకున్న భరతలు తీసుకొని కనుకున్న కన్న పిల్లలు తీసుకొని ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఇద్దరు బిడ్డలైనా సాధిదరదుకుంటా ఉంటా తల మోదుకుంటా నాన్న రావే నాను నాన్ననే మల్లయ్యా అయ్యలేని బిడ్డలా ఇక బిడ్డలను వేసి నువ్వు అడవిలో నా ఇల్లు ఇక ఇల్లు కట్టినావా, ఇక నువ్వు కట్టిన ఇల్లు నీకు బాకీ లేదా?